నమస్తే, welcome to my channel. ఈరోజు chukkakoora pulusu చూసేద్దామండి. చుక్కకూరని శుభ్రంగా కడుక్కుని సన్నగా తరుక్కుని అందులో ఒక 4 పచ్చిమిరపకాయ చీలికలు వేసుకుని నీళ్ళు పోసుకుని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇది గోంగూర పులుసు కన్నా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక కడాయిని స్టవ్ మీద పెట్టుకుని నూనె వేసుకోక్కర్లేదు. పావు చెంచా మెంతులు, 4 చెంచాలు నువ్వులు, 4 ఎండుమిరపకాయ ముక్కలు వేసుకుని వేయించుకుని పొడి చేసి పెట్టుకోవాలి. ఇక్కడ పులుసు బాగా మరిగిపోయింది. కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు, చింతపండు రసం కొద్దిగా వేసుకోవాలి. పులుపు ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు ఇందాక మనం చేసుకున్న పప్పు పొడిని వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకుని పులుసుని మరిగించుకోవాలి. ఇప్పుడు పోపు ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులో నూనె వేసి వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుని వేయించుకోవాలి. పులుసుకి వెల్లుల్లి రెబ్బలు ఎన్ని వేసుకుంటే అంత బాగుంటుంది. వీటిని బాగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఎండుమిరపకాయ 2 ముక్కలు చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం, పొడిలో ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాం. అలాంటి పోపులో ఒక్క మిరపకాయ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, ఇంగువ కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకున్న ఇంగువ వేసుకుంటే పులుసు చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పోపుని పులుసులో వేసుకుని పులుసుని బాగా మరిగించుకుంటే chukkakoora pulusu రెడీ అయిపోతుంది. ఇది ముద్దపప్పు కాంబినేషన్లో చాలా బాగుంటుంది.